హలో అండి, welcome to our channel. ఈరోజు మనం గోంగూర మటన్ చేసుకుందామండి. ఈ గోంగూర మటను చాలా బాగుండిద్ది టేస్టు. దీనికోసం మనం ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి తీసుకోండి. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి నేను. ఈ మటన్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. అలాగే కొంచెం స్పైసెస్ అండి, మసాలా స్పైసెస్ కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇది కుక్కర్లో చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కుక్కర్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. మటన్కి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మన మసాలా దినుసులు ఉన్నాయి కదండి, అవన్నీ యాడ్ చేసుకుందాము వన్ బై వన్. నేను జీలకర్ర వేసాను, మీరు కావాలంటే షాజీరా వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకు మిగిలినవి కూడా వేసుకుంటున్నాను, యాలకులు, చెక్క, లవంగం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి కొంచెం వేగాలి కదా, కొంచెం ఆనియన్ బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఫ్రై అయితే బాగుంటుందండి ఆనియన్ అనేది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక one and half spoon add చేసుకుంటున్నానండి నేను, సరిపోతుంది హాఫ్ కేజీ మటన్కి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ మటన్ అనేది మీరు కావాలంటే మటన్ ముందుగానే ఉప్పు కారము కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కన పక్కన పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్లు, అలా కూడా బాగుంటుంది. నేనైతే డైరెక్ట్ వేసేస్తున్నానండి. మటన్ అది చాలా లేతగా ఉంది, తొందరగా ఉడికిపోతుందండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్నాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు అవి యాడ్ చేసుకుందామండి వన్ బై వన్. కొంచెం పసుపు, కారం అనేది గోంగూర మటన్కి కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి మీరు తినే స్పైసీని బట్టి మీరు కారాన్ని యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీగా అయితేనే బాగుంటుంది. నేనైతే రెండు స్పూన్లు వేసాను కదా, ఇందాక పచ్చిమిర్చి కూడా వేసాను కదా, నాకు రెండు స్పూన్లు సరిపోతుంది. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నానండి, చూసి వేసుకుందాము, తర్వాత చాలకపోతే. కల్లుప్పు కదా కొంచెం ఉప్పు కారం ఎక్కువ ఉంటుంది, అందుకని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాము. ముక్కకి ఉప్పు కారం అనేది పడుతుందండి ఈ విధంగా కలపటం వల్ల.
మొత్తం బాగా కలుపుకొని కుక్కర్కి వాషరు విజిల్ తీసేసి మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మటన్లో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అయినాయి కదా. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాము. మీకు కావాలంటే కొంచెం టమోటా కూడా వేసుకోండి. ఇప్పుడు నేనైతే వేయలేదు. కొంచెం ధనియాల పొడి రెండు స్పూన్లండి. బాగా కలుపుకొని మీకు అందులో వాటర్లో వాటర్తో ఉడుకుతుంది అనుకుంటే సరే అండి, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టేసి నేను రెండు విజిల్స్ పెడతాను. లేత మటన్ కదా, ఎక్కువ ఉడకబెడితే మళ్ళీ చిదురైపోతుందండి పీసు. మీరు మీ మటన్ బట్టి మీరు పెట్టుకోండి కుక్కరు విజిల్స్. వాటర్ చాలా అనుకుంటే మీకు కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుందండి. నాకైతే వాటర్ సరిపోతాయని నేనైతే యాడ్ చేయట్లేదు, తర్వాత యాడ్ చేసుకుంటాను. మూత పెట్టేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ లేదా సిమ్లో కానీ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, తొందరగా విజిల్స్ వచ్చేస్తాయి కానీ మటన్ ఉడకదండి హై ఫ్లేమ్లో పెడితే. అందుకోసమని మీడియం ఫ్లేమ్లోనో లేదా సిమ్లోనో పెట్టుకోండి. అది ఉడుకుతూ ఉండిద్ది. ఈ లోపు మనం గోంగూర ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం వేరొక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. గోంగూర అనేది అడుగంటుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. గోంగూర ముందుగానే కడిగి నీట్గా పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఈ గోంగూర అనేది ఎక్కువగా పుల్ల గోంగూర తీసుకుంటే బాగుంటుంది. మీరు అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, చాలు అనిపిస్తే మాత్రం యాడ్ చేసుకోండి. రెండు టమోటాలు నేను గోంగూరలో వేసుకుంటున్నానండి. టమోటా మటన్లో వేయలేదు, అందుకని గోంగూరలో యాడ్ చేసుకుంటున్నాను. రెండు చిన్న సైజు టమోటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది బాగా కళ్ళ పక్క మూత పెట్టేసి ఇంకా ఒక ఐదు పది నిమిషాలు పడుతుందండి గోంగూర ఉడకటానికి. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మాడకుండా చూసుకుందామండి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకునైనా ఉడకబెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వాటరు ఉడికిపోయింది కదా. నేను కొంచెం వాటర్ యాడ్ చేశానండి మధ్యలో చాలదనిపిస్తే. గోంగూర అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిద్దామండి గోంగూరని, తర్వాత మెదుపుకుందాము. మరీ మొత్తం కంప్లీట్గా చల్లార్చిన అవసరం లేదండి. కొంచెం హీట్ ఉన్నప్పుడే మనం పప్పు గుత్తితో ఈ విధంగా మెదుపుకుంటే బాగుంటుంది గోంగూర అనేది. మిక్సీ వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది కదా, టేస్ట్ అంత బాగోదు. చూడండి, ఇప్పుడు మన మటన్ కూడా ఎలా ఉందో. స్టవ్ ఆఫ్ చేసాను కదా ఇందాక టూ విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉడికిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ముక్క చూసుకోవాలండి ఎంతవరకు ఉడికిందో. మీరు ఉడకలేదనిపిస్తే ఇంకా ఇంకో విజిల్ పెట్టుకోండి. నాకు ఇంకో విజిల్ పెడితే చిదురైపోతుంది ముక్క.
ఇప్పుడు కొంచెం జీలకర్ర పొడి అలాగే గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ రెండు కలిసేలాగా మటన్ మొత్తాన్ని కలుపుకుందామండి. ఈ విధంగా కలిసిన తర్వాత మనం ముందుగానే గోంగూర రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఉప్పు కారం అనేది ఒకసారి చూసుకుందామండి. గోంగూర వేసిన తర్వాత ఉప్పు కారం అనేది కరెక్ట్గా తెలియదు వెంటనే, అందుకోసమని ఇప్పుడే చూసుకొని ఏదైనా చాలకపోతే వేసుకుందాము. నాకు కొంచెం ఉప్పు ఉప్పు పడుతుందండి, అందుకోసం నేను ఉప్పు యాడ్ చేశాను. బాగా కలిసేలాగా కలుపుకొని గోంగూర యాడ్ చేసుకుందామండి. గోంగూర వేసుకున్న తర్వాత కూడా మనం చిన్నగా తిప్పుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా పడితే అలా తిప్పామంటే చిన్న చిన్న ముక్కలు చెదిరైపోతాయండి, అందుకని చిన్నగా తిప్పుకోవాలి. మొత్తం ఈ విధంగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. ఇందాక కనుక మీరు వేసుకుంటే మాత్రం ఇప్పుడు అవసరం లేదండి, ఇందాక వేసుకొని వాళ్ళు ఇప్పుడు వేసుకుందాము. నేనైతే ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాసు, పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, పెద్ద గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. మీరు మీ గ్రేవీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి వాటరు, నాకైతే సరిపోతుంది. మొత్తం కలుపుకొని సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. మధ్య మధ్యలో తిప్పుకోండి. ఐదు నిమిషాలు ఉడకబెట్టుకున్నాం, ఈ మధ్య మధ్యలో మీరు తిప్పుకుంటూ ఉడకబెట్టుకోండి. సిమ్లో పెట్టేసుకోండి, స్టవ్ మాడకుండా ఉంటుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మన మటన్ ఉడికిపోయింది. ఒకసారి తిప్పుకొని మనం చెక్ చేసుకుందామండి, ముక్క ఉడికిందా లేదా పీస్ అనేది చెక్ చేసుకోండి. ఉడకలేదు అనిపిస్తే మాత్రం కొంచెం సేపు ఉడకబెట్టుకోండి. నాది ఉడికిపోయింది. మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఒక కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం మూత పెడదామండి. ఒక నిమిషం తర్వాత మొత్తం కలుపుకుందాము. మటన్లో కస్తూరి మేతి ఉంటే మాత్రం ఆ కస్తూరి మేతిని కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బాగా కలుపుకొని ఇప్పుడు మన మటన్ రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఈ మటన్ అనేది బిర్యానీలోకి అలాగే చపాతీలోకి వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మటన్ ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా గోంగూరతో కలిపి చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Sravanthi creations. Thank you.